శ్రీకాళహస్తిలోని శ్రీ షిరిడి సాయిబాబా 107వ సమాధి దినోత్సవ వేడుకలు ఘనంగా నిర్వహించారు. శ్రీకాళహస్తి పట్టణంలోని కొత్తపేటలో గల Jai Sai tractors spare parts shop వద్ద శ్రీ షిర్డీ సాయి సేవా సమితి వారి ఆధ్వర్యంలో శ్రీ షిరిడి సాయిబాబా వారి 107వ సమాధి దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ముందుగా బాబావారి చిత్రపటానికి హారతులిచ్చి కొబ్బరికాయలు కొట్టి భజన చేశారు. అనంతరం భక్తులకు, పేదలకు అన్నదానం చేశారు. ఈ సందర్భంగా శ్రీ షిరిడి సాయి సేవా సమితి వారు మాట్లాడుతూ బాబావారు 1918వ సంవత్సరం అక్టోబర్ 15వ తేదీన విజయదశమి పర్వదినాన మంగళవారం 2:30 సమాధి చేయడం జరిగిందని, నాటి నుండి నేటి వరకు ఈ రోజును భక్తులందరూ ఎంతో పవిత్రంగా భావించి బాబావారిని స్మరించుకుంటూ భక్తి శ్రద్ధలతో పూజలను నిర్వహిస్తున్నారని, తాము కూడా గత 20 సంవత్సరాలుగా ఈ రోజును ఘనంగా నిర్వహించుకుంటూ భక్తులకు, పేదలకు అన్నదాన కార్యక్రమం కూడా నిర్వహిస్తున్నట్టు వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో జగదీష్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
సాయిరాం. ఈరోజు బాబావారు సమాధి చెందిన దినోత్సవం. బాబావారు 1918వ సంవత్సరం అక్టోబర్ 15వ తారీఖు విజయదశమి పర్వదినాన మంగళవారం మధ్యాహ్నం 12 గంటల 2:30 సమాధి చెందారు. మామూలుగా షిరిడితో పాటు యావత్ మందిరాల్లో తిథి ప్రకారం విజయదశమి రోజు జరుపుకుంటారు. ఆ తేదీ ప్రకారం కూడా నిర్వహించుకోవాలని భక్తులందరం కలిసి బాబావారి యొక్క ఆ తేదీ ప్రకారం అక్టోబర్ 15వ తారీఖును కూడా మేము ప్రతి సంవత్సరం 20 సంవత్సరాలుగా సెలబ్రేట్ చేస్తున్నాం. ఈ రోజు కూడా అదేవిధంగా బాబావారి పేరున అన్నదాన కార్యక్రమం, సాయంత్రం భజన కార్యక్రమం మందిరంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా నిర్వహించాలని చేస్తున్నాం. భక్తుల సహాయ సహకారాలతో ఇది నిత్యము ఇలాగే జరుగుతుందని, బాబావారి అనుగ్రహం అందరి మీద ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటున్నాం. సాయిరాం మహారాజ్ కి జై.